Welcome to iNews అండి. ముందుగా మీలాంటి సలహాలు, మీరు ప్రస్తుతం దీనిలో ఎక్స్పర్ట్స్గా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మా ప్రేక్షకులకు hope you will give the best information అనుకుంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇమాన్యుయల్ గారు, what is A I? A I అంటే ఒక కృత్రిమ మేధస్సు, రైట్? ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఒక మనిషి కంటే కూడా అత్యాధునికంగా ఎక్కువగా ఆలోచించేటువంటి ఒక క్రియేషన్ని ఏఐ ఇప్పుడు ప్రస్తుతానికి మనం చూస్తూ ఉన్నాం. సో ఇట్లాంటి సిచ్యువేషన్లో what is A I అంటే ఏం చెప్తారు మీరు?
మీరు చెప్పారు కదా, the moment you said మనిషి కంటే, అది ఇంకా ఆ లెవెల్కి రాలేదు. కానీ మనం మార్కెట్లో అన్నిటికంటే ఎక్కువ వినేది, the most listened word or abbreviation is A I. A I అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
ఎస్ ఎస్
మన హ్యూమన్స్ అందరికీ దేవుడు ఇంటెలిజెన్స్ ఇచ్చాడు. We can think on our own, we can solve problems, we can come to conclusions, we can make decisions, we can make choices.
అవును
ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్స్లో they want machines or computers or programs or softwares to make those choices for us. అట్లాగా హెల్ప్ చేసే సాఫ్ట్వేర్ are programme, దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు. సో ఇది చాలా కాలం నుంచి ఉంది, కానీ ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి బాగా వినిపిస్తున్న ఒక వర్డ్ ఏఐ.
అవును
సో ఇది ఒట్టి ఇండియానే కాదు, వరల్డ్ అంతటా వాడే one very very common used word. ఇప్పుడు ఏఐ అంటున్నారు, ఇంకా కొన్ని రోజులు ఆడితే జెన్ ఏఐ అనే వర్డ్ కూడా మీరు వింటారు. Okay, so this is a very common word. కానీ ఇప్పుడు అందరూ కొంచెం అన్న అవగాహన ఉండాలి అని we all wish everybody should know what is A I. ఎందుకంటే there are both positives of it, there are both negatives of it.
అవును అవును
అందుకని ఏఐ అనే దాన్ని ఎట్లా ఎవరికైనా they need to have that understanding of what A I is, కొంచెం లెవెల్. ఎందుకంటే మనం if you look at it on a day daily basis, మీరు ఏదన్నా చూడండి, be it your phone, be it your laptop, be it your internet, Netflix, YouTube, ఎక్కడ చూసినా you have some use case of A I.
అవును అవును అవును
For example, మీరు ఇప్పుడు నెట్ఫ్లిక్స్ చూస్తున్నారు అనుకోండి. నెట్ఫ్లిక్స్లో మీరు ఏ చూస్తే వాటి ప్రకారమే, మీకు నచ్చిన ప్రకారమే వస్తూ ఉంటాయి.
అవును
మీరు థ్రిల్లర్స్ చూస్తే వరుసగా థ్రిల్లర్సే వస్తూ ఉంటాయి.
అవును సో ఆ జోనర్లో మనం వెతికి ఉంటాం కాబట్టి అది సజెస్ట్ చేస్తుంది.
ఎందుకు వస్తున్నాయి అట్లాగా? కరెక్ట్.
ఎస్
సో అది ఎట్లా చేస్తుంది? వెనకాల there is some program, some algorithm. మీకు నచ్చినయే చూపించాలి, మీ ఎట్లన్నా మిమ్మల్ని క్యాప్చర్ చేసుకోవాలి అన్న ఒక అల్గారిథం నడుస్తూ ఉంటుంది. అట్లానే టెక్నాలజీలోకి వస్తే కొన్ని చోట్ల డెసిషన్ చేయాల్సిన సినారియోస్ వచ్చినప్పుడు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి కొన్ని అల్గారిథమ్స్ ఉంటాయి. ఈ బ్యాక్ ఎండ్ నడి నడిచిన అల్గారిథమ్స్ వల్ల it will help you make decisions quickly.
and sometimes even perfectly. So ఏఐని వీలైనంత మటుకు they are trying to use A I in a lot of or pretty much. ఒకవేళ మనం లెక్క పెట్టి చూస్తే డిఫెన్స్లో కానీ, వెదర్లో కానీ, మీడియాలో కానీ,
Health care.
అవును, even exactly అంటే మీడియాలో అంటున్నారు కాబట్టి చెప్తున్నాను.
హెల్త్ కేర్లో కానీ, any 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 industry.
While A I ఎప్పుడైతే ఏఐ జనరేషన్ స్టార్ట్ అయిపోయిందో మీడియాలో కూడా ఏఐ యాంకర్స్ కూడా వచ్చేసి వార్తలు చదివేయడం ఇవన్నీ మేము చూసి అప్పుడు చాలా మంది ఇక ఇక యాంకర్స్ ఉండరేమో, ఏఐ నుంచి యాంకర్స్ వస్తారేమో
Correct. Influencers అని
Absolutely.
అన్నటువంటి ఒక ఒక డిస్కషన్ కూడా చర్చ నడిచింది వాస్తవానికి.
మన మన అందరం ఫాలో అయ్యే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు.
అవును.
అసలు ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ నిజ జీవితంలో లేకుండా ఏఐనే చేస్తుంది అది. సో ఇన్ని ఇన్ని లైక్స్ పెడతాం కానీ అసలు నిజంగా వాళ్ళు అసలు లేరంట, ఉట్టి ఏఐ అది, వెనకాల ఆకారం మాత్రమే, బ్రెయిన్ అంతా ఏఐ. కానీ మనం మాత్రం వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారని మన favourite influencer. So lot of things are happening, but again.